అర్హులైన ప్రతి ఒక్కరూ భీమా కలిగి ఉండాలి. జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ రామ్ కుమార్. భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు ఆర్థిక సేవల విభాగం ఆధ్వర్యంలో ఈ నెల ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు తొంభై రోజుల పాటు దేశవ్యాప్తంగా గ్రామ స్థాయిలో కేంద్ర ప్రభుత్వ సామాజిక భద్రతా బీమా పథకాలైన ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన మరియు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన నమోదు కార్యక్రమాలపై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లా గొల్లపల్లి ఐకేపీ కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో ప్రత్యేక శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా లీడ్ బ్యాంక్ మేనేజర్ రామ్ కుమార్ మాట్లాడుతూ, ఏదైనా బ్యాంకులు లేదా పోస్టాఫీసులో ఖాతా కలిగి ఉండి పద్దెనిమిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల వయస్సు మధ్య కలిగిన వారందరూ ఈ పథకాలకు అర్హులని చెప్పారు. సహజ మరణం మరియు ప్రమాదవశాత్తు మరణం సంభవిస్తే ఆ కుటుంబ సభ్యులైన నామినీకి కేంద్ర ప్రభుత్వం నమోదు చేయించుకోబడిన బ్యాంకు ఖాతాలో రెండు లక్షల రూపాయలు జమ చేయడం జరుగుతుందని వివరించారు. అవయవం కోల్పోయిన సందర్భంలో ఉన్నట్లయితే ఒక లక్ష రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా ఇస్తుందని వివరించారు. రోజు రోజుకు పెరుగుతున్న సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, అపరిచిత వ్యక్తులు చేసే ఫోన్ కాల్స్, మెసేజ్లకు ఎవరూ స్పందించవద్దని సందర్భంగా ఆయన కోరారు. ఎవరైనా సైబర్ మోసాల ద్వారా డబ్బులు కోల్పోయినట్లు ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే cyber crime toll free number one nine three జీరోకు call చేసి కంప్లైంట్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో SERP A P M Triveni, union bank manager Avinash, S B I, U B I field ఆఫీసర్లు, జిల్లా F L C Kota Madhusudan, C F L coordinator Rajasekhar, SERP సీసీలు, వివిధ గ్రామాల వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
సురక్ష క్యాంప్ అనేది ఒక తొంభై రోజుల ప్రోగ్రామ్, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న ప్రోగ్రామ్ అమ్మ. అంటే జనసురక్ష క్యాంప్లో మనకి ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఏమేమైతే ఉన్నాయో వాటి యొక్క ఎన్రోల్మెంట్ చేపించడానికి మీ దగ్గరకు వచ్చినాం. అంటే జనసురక్ష క్యాంప్ అంటే ఇప్పుడు మనం మామూలుగా ఏమవుతుందంటే, మన విలేజ్లో ఎవరైనా చనిపోయిన తర్వాత మనం బ్యాంక్కి వెళ్ళి ఏమన్నా ఏమడుగుతామంటే, సరే ఈ అకౌంట్ ఒకసారి చెక్ చేసేసి ఇన్సూరెన్స్ ఏమైనా కట్ అయిందా అని చెప్పి అడుగుతాం. దానికంటే ముందు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు బ్యాంక్ వచ్చినప్పుడు అమ్మ పిఎంఎస్బివై చేసుకోండి, పిఎంజేపీవై చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు అడిగినప్పుడు మాకేం అవసరం లేదు సార్ అని చెప్తాం. కానీ యాక్చువల్గా ఏంటంటే చనిపోయిన వెంటనే మీరు వెళ్ళే వారం పది రోజులకి బ్యాంకులోకి వెళ్ళి మా ఇన్సూరెన్స్ చెక్ చేయండి సార్ అని చెప్తాం. అప్పుడు చూసరికి ఏంటంటే ఇన్సూరెన్స్ ఉండట్లేదు. అంటే మన కళ్ళ ముంగటనే చాలామంది యాక్సిడెంట్లు చనిపోవడం చూసాము. యాభై సంవత్సరాలు కింద కింద ఉన్న వాళ్ళు కూడా మనం న్యాచురల్ డెత్ చనిపోవడం చూసాము. వాళ్ళకి ఇన్సూరెన్స్ చెక్ చేసినప్పుడు ఇన్సూరెన్స్ ఉండట్లేదు, వాళ్ళకి రావాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వాళ్ళకి రావట్లేదు. సో ఈ తొంభై రోజుల్లో మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి పిఎంఎస్బివై అంటే వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోతే రెండు లక్షల రూపాయలు వస్తాయి. పిఎంజేజీబీవైలో చనిపోతే యాభై సంవత్సరాల క్రితం ఉంటే వాళ్ళకి రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి నేరుగా ఒక నెల రెండు నెలల లోపల వాళ్ళకి వస్తుందమ్మా. సో ఇప్పుడు మనం మెయిన్ చేయాల్సింది ఏంటంటే మన అకౌంట్లు అన్నీ చెక్ చేసేసుకొని మనకి ఇన్సూరెన్స్లు కట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవడం, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మెంబర్స్ ఉన్న పది మందికి ఇన్సూరెన్స్ కట్ అవుతుందా లేదా చెక్ చేసుకొని మన రిలేటివ్స్ మన ఊర్లో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. అంటే ఇన్సూరెన్స్ కట్ అవ్వడం అనేది కంపల్సరీ.
సో దీనిలో భాగంగానే మీకు అవగాహన కలిగించడానికి, మీకు ఆల్రెడీ తెలిసినా కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పడానికి వచ్చినామమ్మ. మనకి ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి కొన్ని అకౌంట్లకి కొంతమందికి ఇన్సూరెన్స్ కట్ అయిన తర్వాత కూడా దానికి నామినేషన్ ఫెసిలిటీ ఉండట్లేదు. నామినేషన్ అంటే మేము చనిపోయిన తర్వాత ఈ డబ్బులు ఎవరికి పోవాలనే విషయం మీరు దానిలో నమోదు చేయకపోవడం వల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది చాలా లేట్ అవుతుంది. సో ప్రతి ఒక్క అకౌంట్కి నామినేషన్ ఉండాలి. ప్రతి ఒక్కరికి ఈ పిఎంఎస్బివై, జేబీవై, అటల్ పెన్షన్ యోజన ఆ స్కీమ్స్ కంపల్సరీ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండమ్మా, ఓకేనా? ప్లస్ చాలా మంది అకౌంట్లు ఏంటంటే యాక్టివ్లో ఉండట్లేదు. విలేజ్ లెవెల్లో యాక్టివ్లో ఉండకపోవడం వల్ల అది డార్మెంట్ అయిపోయి మీరు మీ యొక్క ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఇస్తే మళ్ళీ యాక్టివేట్ చేస్తారు. అలాంటి ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఉన్నా కానీ ఇమీడియట్గా యాక్టివ్ చేసుకొని ఈ స్కీమ్స్ని, సో మనకి ఏమంటారు, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జీవ బీమా యోజన ప్లస్ అటల్ పెన్షన్ యోజన కంపల్సరీ ఉండేటట్టు. ఒకవేళ ఉన్నా కానీ మనకి డెబిట్ అమౌంట్ డెబిట్ కావాలి. ఆ అమౌంట్ అనేది కట్ అయితేనే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుంది. ఒక్కసారి మీ యొక్క అకౌంట్ ఫస్ట్ మీరు చెక్ చేసుకోండి. దాని తర్వాత మీ సెల్ఫ్ హెల్ప్ మెంబర్స్ సంబంధించిన అకౌంట్స్ చెక్ చేయండి. అది ఏంటంటే మనకి ఎవరైనా చనిపోతే ఒక ఇరవై రూపాయలు యాక్సిడెంట్లో చనిపోతే సంవత్సరానికి ఇరవై రూపాయలు కట్టాల్సి వస్తుంది. దానివల్ల టూ ల్యాక్స్ ఆ చిన్న అంటే పూర్ ఫ్యామిలీస్కి చాలా ఉపయోగం వస్తుంది. ఆ రెండు లక్షల రూపాయలు చనిపోయిన మనిషిని మనం తీసుకురాలే తీసుకురాలేం కాబట్టి కనీసం వాళ్ళకి ఆర్థికంగా భరోసా ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న స్కీమ్ కాబట్టి సో ప్రతి ఒక్కరూ మనకి అంటే మీకు పిఎంఎస్బివై, జేబీవై ఈ ఇన్సూరెన్స్ చేసుకోవాలని అవగాహన ఉంది కానీ మనకి అమౌంట్ కట్ అవుతుందా లేదా అనేది మనం ఎవరు చెక్ చేసుకోవట్లేదు. సో ప్రతి ఒక్కరు చెక్ చేసుకొని మీ మీ ఊర్లలో, మీ విలేజ్లో ప్రతి ఒక్కరికి ఉపాధి.